అందరికీ శనార్థులులా నేను మీ పల్లె ఇక ప్రకాశం జిల్లా గిదలూరు తాలూకా కొమరోలు మండలము తాటిరెడ్డి పల్లె గ్రామంలో ఎస్సీ కాలనీలో గణేష్ పండుగ ఉత్సవాలు సంబరంగా చేసిరుళ్ళ ఇక ఈ సంబరాలలో గ్రామ పెద్దలు చిన్నలు అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెళ్ళు మహిళలు అందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు ఇక పంతులు విలుచుకొని ఇరవై ఒక్క పత్రులతోని ఏడు పేర్లు గల అటువంటి గణపయ్య బుజ్జ గణపయ్య స్వామికి పూజలు నిర్వహించారు నిష్ట నియమాలతో ఉండాలని గణపయ్య స్వామికి సల్లగా నిలవేర్చుకోవాలని ఉత్సవాలు నిర్వహించి సంతోషపడ్డరు ఇక కుడుములు ఉండాలతోని అరవన్న పాయసాలతోని పులిహోరలు పుల్సన్నాలు అన్నీ కూడా వైభవంగా గుగ్గిళ్ళు పొంగళ్ళు అన్నీ కూడా తెచ్చుకొని గణపయ్య స్వామికి ముందడ పెట్టుకొని భక్తులు సంబరంగా నిర్వహించారు ఈ సంబరాల్లో భాగంగా పల్లె ప్రవీణ్ మాట ముచ్చట మీకోసం చూస్తూనే ఉండుండ్రి बरधर विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न वनमे सद्विघ्नोप्त अखजानन पद्माक गजान महर्शकदस्मे वक्रतोड महाकाय कोटि सूर्य समप्रभा निर्विघ्न कुरुमे देवा सर्व कार्येषु सर्वदा ओम गम गणपतये नमः ओम श्री गुरुभ्यो नमः ओम श्री मात्रे नमः हरि ओम सर्व कार्येषु सर्वदा ओम तत्पुरुषाय विद्महे वक्रतुंडाय धीमहि तन्नो दन्तिहि प्रचोदयात् ओम गम गणपतये नमः చంద్రమూర్తికి జై క తా మహాలల్లికి జై అష్టవన వీర జై రామ భక్తవీర హనుమాన్కి జై కృష్ణ పరమాత్మకి రణమ నమ పార్వతీ మహాదేవ శంభు శంకర్ మీరు ఇర్కొంటు నండి కథ చెప్పుండు కొలకాలం అమ్మ నీదిక అక్కడ అక్కడ కొట్టు కొట్టు కొల్కొబెరికిండు చూడు అమ్మ అన్నీ నీళ్లు ఏకవేతలే నీళ్లు గ్లాస్ లో పట్టుంది మనకు వచ్చేటువంటి ప్రయోజనము ఇది జరుపుకోవడం గల కారణాలు మనం తెలుసుకుంటూ వినాయక వ్రతం కథ ప్రారంభం గణేశ్రీ శ్రీ నమ నమః మనకు దేవతలలో త్రిమూర్తులు అని ఉంటారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కైలాసములో ఉండేటువంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరుడు వైకుంఠములో ఉండేటువంటి వారు లక్ష్మీనారాయణుడు సత్యలోకములో ఉండేటువంటి వాళ్ళు బ్రహ్మ సరస్వతుడు కైలాసంలో ఉండే పార్వతి పరమేశ్వరుల గురించి అంటే పరమేశ్వరుని గురించి గజాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు తపస్సు చేసి అన్న ఆహారాలు నిద్రాన్ని మానుకొని నిరంతరము పంచాక్షరి ఓం నమశివాని మహాన్ని దీక్షగా స్వామిని ఆరాధించింది జన గనగన గనపయ్యా గురువాడల్లో ఏకమైనాడంట వంకర తొండం గణపయ్యా సిద్ధి బుద్ధి నేర్పినవాడు ఎల్లలోకములు ఏలుకుంటనే ఎల్లలోకములు ఏలుకుంటనే తాతిరెడ్డిపల్లి అర్జును వాడ కొండో చక్కని వాడు భక్తుల దీవను ఇచ్చువాడు ఇక చూసి గదుల తాతరెడ్డిపల్లిలా మన అద్భుతమైనటువంటి గణనాథుడు అక్కడ సెంటర్లో చూసేటప్పుడు గంటనే ఇప్పుడు అర్జున్ వాడకు వచ్చినాము అర్జున్ వాడలో కూడా అద్భుతమైనటువంటి గణనాథుని పూజ తొలి రోజు వైభవంగా వినాయక నవరాత్రుల్లో భాగంగా ఇలా చేసుకున్నారు ఇక పిల్లగాడు సీరియస్గా మాట్లాడుతున్నాడు చూపించి ఎప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ మనసు మదేషం అయినా దమ్ము దెబ్బయి అయినా ఈ రోజున మన అయ్యవారు పూజలు ఎక్కడ చూసినా ఈ యొక్క సాతిరెడ్డిపల్లి గ్రామం కానీ చుట్టుపక్కల పురుషోత్తంపల్లి కానీ కొన్ని గ్రామాలలో అయ్యవారు ప్రతిష్టాత్మకంగా నిలబడి ఈ పూజా కార్యక్రమాలు చేస్తున్నాడు ముందుగా అయ్యవారు లేట్ లేకుండా లేటెస్ట్గా అయ్యవారి మాట ఒక మాట గ్రామస్తుల మాట తీసుకున్నాము మంది ఒక్క మందులు ఉన్నారంట లేట్ అయితే వాళ్ళ కడుపులో ఎలుకలు ఎట్లా కొడతాయి మనం కూడా గట్లనే కొడతారు లేట్ అయితే కాబట్టి గట్లన సీరియస్గా వెళ్దాం అయ్యవారు నమస్తే ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ముందుగా మీ పేరు ఈ యొక్క వినాయక చవితి విశిష్టత కొంచెం రెండు మాటలలో నా పేరు శివానంద స్వామి ఇంకా కొంగ పనిచేస్తున్నాను ఓకే అందులో భాగంగా ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా గ్రామాలలో గ్రామం ఈ విఘ్నేశ్వర స్వామిని ప్రతిష్ఠించుకొని స్వామివారికి సోడోపచార పూజలు వినాయక వ్రతం కార్యక్రమాన్ని నడిపిస్తున్నాం ఈ రోజు వినాయక చవితి పండుగ కాబట్టి స్వామివారిని లోకమంతా ఏడేడు పద్నాలుగు లోకాలు కూడా స్వామిని పూజించేటువంటి ముందు పూజలు అందుకునేటువంటి దేవాది దేవుడు విజ్ఞప్తి ముప్పై మూడు కోరు దేవతలు కూడా కాబట్టి అన్ని ప్రజలు స్వామి సేవించుకోవడం జరుగుతుంది మరి అదే విధంగా మీకు కూడా ఎన్నో ఆర్డర్స్ వచ్చి ఉంటాయి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి బిజీగా ఉండి ఉంటారు మరి ఎక్కడెక్కడ ఆర్డర్స్ ఈసారి మంచిగానే ఉందా సీజన్ ఎలా ఉంది పోయినసారికి ఏడాదికి మార్పులు ఏమన్నా బిజీగా ఉంటారు ఇంకా మీరు ఒక మంచి కళాకారులు కూడా అంట మీ పాటలు తర్వాత తీసుకుందాము బిజీగా ఉన్నందుకు సరే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు మన గ్రామస్తులతో గ్రామ పెద్దలతో కూడా ఒక ఉన్నారు కాబట్టి ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత వీళ్ళు తీసుకుందాము బాగు గణేష్ మహారాజ్కి చేతులున్న సప్పలు సప్పట్లు లేని వాళ్ళు నన్ను కొట్టరు గమనం